Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా,
today's verse for our meditation is taken from John's Gospel sixteen, verse thirty-three.
నేటి దినం ధ్యానం కొరకై యోహాను సువార్త పదహారో అధ్యాయం ముప్పై మూడో వచనం నుంచి తీసుకొనబడింది.
Be of good cheer, I have overcome the world.
ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను.
Many have a wrong notion about Christian life.
క్రైస్తవ జీవితం గురించి అనేక మంది ఒక తప్పుడు అభిప్రాయాన్ని కలిగి ఉంటారు.
They think that it is a bed of roses,
చాలామంది అనుకుంటుంటారు అదేదో రోజా పుష్పాల పాన్పు అని.
where one enjoys blessings after blessing, they think.
వారు అనుకుంటూ ఉంటారు కదా, ఆశీర్వాదాల వెంబడి ఆశీర్వాదాలను అనుభవించి ఆనందిస్తూ ఉండొచ్చని.
But Jesus Christ never promised this anywhere in the scriptures.
లేఖనాల్లో యేసుక్రీస్తు ప్రభు ఎక్కడ కూడా ఇటువంటిది వాగ్దానం చేయనే చేయలేదు.
On the contrary, Christian life is a battleground.
దానికి వ్యతిరేకంగా క్రైస్తవ జీవితం చూస్తూ వచ్చినట్లయితే యుద్ధ పోరాటం అది.
But the beauty of this battle is that we are fighting standing on the victory ground.
అయితే ఈ యొక్క పోరాటంలో ఉండేటటువంటి రమ్యత ఏంటంటే మనం విజయ భూమి మీద నిలబడి మనం పోరాటం చేస్తూ ఉన్నాం.
The victory was wrought by Lord Jesus Christ on the cross of Calvary.
ఈ యొక్క విజయం అనేది యేసుక్రీస్తు ప్రభు ఆ కల్వరి శిలువలో ఆయన సాధించాడు.
In this life, we will face trials of sickness, tragedy, natural disasters.
ఈ జీవితంలో మనం చూస్తూ వచ్చినట్లయితే రోగము, తర్వాత చూస్తే విషాదము, తర్వాత చూస్తూ వచ్చినట్లయితే అనేక రకాలైనటువంటి బలహీనతలు మనం ఎదుర్కొంటూ ఉంటాం.
At the same time, the persecutions will be there due to our faith and witnessing.
మనం విశ్వాసం కలిగి ఉండడాన్ని బట్టి, మనం సాక్షిగా నిలబడ్డాన్ని బట్టి ఎన్నో రకాలైనటువంటి హింసలు కూడా ఉంటాయి.
This unregenerate world always put to trouble the true believers.
ఈ నిజమైనటువంటి విశ్వాసులకి ఈ యొక్క లోకం అనేటటువంటిది అనేక రకాలైనటువంటి హింసలు, శ్రమలు, ఇబ్బందులు కలిగిస్తూనే ఉంటుంది.
Yet, as God's children, we can walk through it uh, with peace and purpose.
అయినప్పటికీ దేవుని పిల్లలుగా నీవు నేను మనము ఒక ఉద్దేశం కలిగి ఎంతో శాంతితో సమాధానంతో ముందుకు నడుస్తూ వెళ్ళాలి.
Christian life is wonderful because Jesus had already overcome the world, the Satan, the sin and the grave.
క్రైస్తవ జీవితం అనేది ఎంతో అద్భుతమైనటువంటి జీవితం. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు ఆయన సమాధిని, సాతాన్ని, లోకాన్ని, పాపాన్ని అన్నిటిని ఆయన గెలిచాడు. ఆయన
Our Master, Lord Jesus Christ, suffered greatly at the hands of the evil men.
మన యజమానుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు దుష్టులైనటువంటి వారి చేతిలో నుంచి ఎంతో ఎక్కువగా ఆయన గాయపరచబడి హింసపరచబడ్డాడు.
And He is our captain, and we are following His footsteps.
ఆయన మన నాయకుడు. మనం ఆయన అడుగుజాడలను ఆచరించేవారిగా మనం ఉంటున్నాం.
Our captain has already gone through this rough path.
మన యజమానుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు ఇదే గరుక ప్రదేశము, ఆ యొక్క మార్గం గుండా ఆయన వెళ్తూ వచ్చాడు.
That's why we too can follow him through the same path.
మనం కూడా అదే మార్గంలో ఆయన వెంబడి మనం కూడా వెళ్ళే వారంగా మనం ఉండాలి.
That's why nowhere Jesus promises that there won't be external trouble from this fallen world in which we live.
అందుకే మనం యేసుక్రీస్తు ప్రభు ఎక్కడ చెప్పలేదు, మనం జీవిస్తూ ఉండేటటువంటి ఈ లోకం పతనమైనటువంటి ఈ లోకంలో మీకు సమస్యలు ఏమీ ఉండవని ఎక్కడ చెప్పబడలేదు.
However, he promises peace.
ఏది ఏమైనప్పటికీ ఆయన మనకి శాంతి సమాధానం కలిగి ఉంటామని వాగ్దానం చేశాడు.
Therefore, a true Christian can even walk into the fiery furnace joyfully.
అందుకే నిజమైనటువంటి క్రైస్తవుడు మండుచున్నటువంటి అగ్నిగుండంలో కూడా ఎంతో సంతోషంతో సమాధానంతో నడవగలడు.
In the chapters prior to John sixteen,
యోహాను సువార్త పదహారు కంటే ముందు అధ్యాయంలో మనం చూస్తే
Lord Jesus Christ mentions about sufferings while he was talking to his disciples.
యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులతో మాట్లాడుతూ ఉండేటప్పుడు ఆ శ్రమల గురించి ఆయన మాట్లాడతాడు.
He says that, uh, they would all scatter and leave him alone in his greatest hour of need.
ఆయన ఎంతో గొప్ప అక్కర్లో ఉండేటటువంటి సమయంలో అందరూ చెదిరిపోయి ఆయన ఒంటరిగా విడిచిపెడతారని చెప్పాడు.
And he, but he promises to send the Holy Spirit to comfort them.
అయితే నేను వెళ్ళిపోతున్నాను, ఆదరణకర్త మీ దగ్గరకు వస్తాడని చెప్పి మిమ్మల్ని ఆదరిస్తాడని చెప్పి చెప్తూ ఉన్నాడు.
Holy Spirit comforts us and gives us true peace.
పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఆదరిస్తాడు, మనకి నిజమైనటువంటి శాంతి సమాధానం అనుగ్రహిస్తాడు.
Seeking peace anywhere else is a trap.
వేరే దగ్గర ఎక్కడైనా సరే శాంతి సమాధానం వెతకడం అనేది ఒక ఉచ్చులో పడిపోయినట్టే లెక్కది.
And the peace Jesus gives is eternal, and it is his peace which will stand.
యేసుక్రీస్తు ప్రభు ఇచ్చేటటువంటి శాంతి సమాధానం అనేటటువంటిది అది నిత్యమైనటువంటిది, ఎల్లప్పుడూ ఉండేటటువంటిది, నిలిచి ఉండేది.
Not only it will stand forever, but it will withstand any circumstances.
అది ఎల్లప్పుడూ నిలిచి ఉండేది మాత్రమే కాదు, కానీ ఎటువంటి పరిస్థితులైనా సరే తట్టుకొని నిలబడి అలానే ఉండగలిగేది అది.
So these words of Jesus Christ meant to encourage, embolden us for the fight ahead.
మన యేసుక్రీస్తు ప్రభు చెప్తూ ఉండేటటువంటి మాటలు మనల్ని ఎంతగానో ప్రోత్సాహపరిచి మన ఎదుట ఉండేటటువంటి సమస్యలు వాటన్నింటినీ ధైర్యంతో మనం ఎదుర్కొనేటట్టు చేసేదానికి మనం ఎంతగానో సహాయంగా ఉంటున్నాయి ఈ మాటలు.
We, we all know that everyone on this planet has troubles.
మనకు తెలుసు కదా, ఈ భూమి మీద ఉండేటటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఎన్నో సమస్యలు ఉండే ఉంటాయి.
My trouble may not be your trouble and vice versa.
నాకుండేటటువంటి సమస్య నీకుండకపోవచ్చు, నీకుండే సమస్య నాకు ఉండకపోవచ్చు.
But all have troubles.
అయితే అందరికీ నిస్సందేహంగా సమస్యలు అనేటివి ఉండే ఉంటాయి.
Times of difficulty arrive unexpectedly.
అనుకోనటువంటి విధానంలో కష్టకాలాలు మనకు ఎదురవుతూ ఉంటాయి.
And difficulties often remain very long.
ఈ కష్టాలు అనేటటువంటి తరచుగా చాలా కాలం అలానే నిలిచి ఉంటాయి.
The more you follow him faithfully, more chances of you facing troubles.
నువ్వు ఎంత ఎక్కువగా ప్రభువుని నమ్మకంగా నువ్వు వెంబడిస్తూ ఉంటే అంత ఎక్కువగా శ్రమలు కష్టాలు అనేటివి నీకు అధికమవుతూ ఉంటాయి.
Witnessing for Christ and ministering in his vineyard will never be easy.
యేసుక్రీస్తు ప్రభు కొరకు సాక్ష్యంగా నిలబడడం, ఆయన ద్రాక్షవనంలో పనిచేయడం అనేది ఎప్పుడు సులువు కానే కాదు.
We suffer great distresses.
మనం ఎన్నో రకాలైనటువంటి నిరాశ నిస్పృహలకు మనం లోనయ్యేటటువంటి వారికి ఉంటాం.
We read in two Timothy three twelve,
రెండో తిమోతి మూడు పన్నెండులో మనం చదువుతాం కదా,
all that will live godly in Christ Jesus shall suffer persecution.
క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకను ఉద్దేశించిన వారికి శ్రమ కలుగును.
The word all in this verse includes you and me.
అందరికీ అందరికీ అంటే నిన్ను నన్ను కూడా అందులో జత చేయబడింది.
There is no exception.
ఏ విధమైనటువంటి మినహాయింపు లేనే లేదు.
This is where the prosperity gospel fails.
ఇక్కడే ఈ యొక్క వృద్ధి చెందించేటటువంటి సువార్త అనేది పతనమవుతూ ఉంది.
Today many preach what Jesus never said.
ఈ దినాన యేసుక్రీస్తు ప్రభు ఎప్పుడూ చెప్పనటువంటి సంగతులు అనేక మంది బోధిస్తూ ఉన్నారు.
Today many people say, if people believe in Jesus, they will get job, money, health and other worldly advancements.
ఈ దినాన ఏమని ప్రజలు బోధిస్తున్నారంటే, నువ్వు యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం నమ్మికొంచినట్లయితే నీకు డబ్బులు వస్తాయి, నీకు ఉద్యోగం వస్తుంది, లోక సంబంధమైనటువంటి వృద్ధి, అనేకమైనటువంటి సదుపాయాలు నీకు కలుగుతాయని చెప్తున్నారు.
Undoubtedly, God will meet the needs and necessities of His people.
నిస్సందేహంగా దేవుడు తన ప్రజల యొక్క అక్కర్లు అన్నింటినీ తీర్చేవారిగా ఉంటాడు.
But one has to remember that Jesus did not come into the world to give us with worldly blessings.
అయితే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలోనికి లోక సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు ఇచ్చేదానికి మాత్రమే ఆయన రాలేదనే సంగతి ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి.
This is not the prime purpose.
ఇది యేసుక్రీస్తు ప్రభు వచ్చినటువంటి ప్రాముఖ్యమైనటువంటి ఉద్దేశం కానే కాదు.
He came to save sinners.
ఆయన పాపలను రక్షించడానికి వచ్చాడు.
Jesus has not promised the worldly prosperity.
లోక సంబంధమైనటువంటి వృద్ధి కలుగుతుందని చెప్పి యేసుక్రీస్తు ప్రభు ఎక్కడా వాగ్దానం చేయలేదు.
But he said true believers suffer persecution.
అయితే నిజమైనటువంటి విశ్వాసులు ఎంతో శ్రమ హింస గుండా వెళ్తారని చెప్తూ వచ్చాడు.
Life on earth is tough,
ఈ భూమి మీద ఉండేటటువంటి జీవితం అనేది ఎంతో కఠినమైనది.
and the Christian life is often tougher.
క్రైస్తవ జీవితం అనేది తరచుగా ఇంకా కఠినమైనది.
Jesus never promised that he will remove troubles, but he promised to give peace and comfort in the midst of troubles.
యేసుక్రీస్తు ప్రభు ఎప్పుడు కూడా మీకు ఉండేటటువంటి కష్టాలు నేను తీసేస్తాను, తొలగిస్తానని చెప్పలేదు. కానీ ఆ కష్ట సమయాల్లో మీకు సమాధానము, శాంతి అనుగ్రహించబడతాదని మాత్రం చెప్తూ వచ్చాడు.
Therefore, never be shocked or surprised when trials come your way.
అందుకే నువ్వు వెళ్తుండేటటువంటి మార్గంలో నీకు కష్టాలు, శ్రమలు వచ్చినప్పుడు వాటిని చూసి నువ్వేమాత్రం విభ్రాంతికి గురవ్వాల్సిన అవసరం లేదు.
Apostle Peter says in First Peter four twelve,
అపోస్తుడైనటువంటి పేతురు మొదటి పేతురు మొదటి అధ్యాయం నాలుగు ప పన్నెండులో ఆయన చెప్తూ వస్తాడు కదా,
four twelve, Beloved, think it not strange concerning the fiery trial which is to try you, as though some strange thing happened unto you.
ప్రియులారా, మిమ్మల్ని శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమలను గూర్చి మీకేదో వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి.
And in Luke six twenty-two twenty-three,
లూకా సువార్త ఆరు
twenty-two twenty-three.
ఇరవై రెండు ఇరవై మూడులో యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు,
Lord Jesus said, Blessed are ye when men shall hate you, and when they shall separate you from their company, and shall reproach you, and cast your name as evil, for the Son of Man's sake. Rejoice in that day, and leap for joy, for behold, your reward is great in heaven. For in the like manner did their fathers unto the prophets. Luke six, twenty-two twenty-three.
లూకా సువార్త ఆరో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాల్లో రాయబడింది, మనుష్య కుమారుని నిమిత్తము మనుషులు మిమ్మల్ని ద్వేషించి వెలివేసి నిందించి మీ పేరు చెడ్డదని కొట్టివేయనప్పుడు మీరు ధన్యులు. ఆ దినమందు మీరు సంతోషించి గంతులు వేయుడి. ఇదిగో మీ ఫలము పరలోకమందు గొప్పదైయుండును. వారి పితరులు ప్రవక్తలకు అదే విధంగా చేసిరి.
This raises a legitimate question.
ఇప్పుడు మనకి ఎంతో అధికారపూర్వకమైనటువంటి ఒక ప్రశ్న,
A legitimate, a, a legal question.
ఒక న్యాయబద్ధమైనటువంటి ఒక ప్రశ్న మనకి తలెత్తది ఇప్పుడు.
న్యాయమైన. What is that?
ఏంటది?
How can we be happy when someone is reproaching and talking evil about us?
మనకి వ్యతిరేకంగా ప్రజలు మాట్లాడుతూ మనకి మన మీద అబద్ధంగా నిందలు వేస్తూ ఉంటప్పుడు ఏ విధంగా మనం సంతోషంగా ఉండగలం?
Yeah, the statement looks so paradoxical.
చూడండి, అక్కడ చెప్పబడినటువంటి మాట పరస్పర విరుద్ధంగా ఉన్నట్టు రాయబడింది.
That's why in the same verses, Lord Jesus Christ gave the clarification.
అందుకే అదే వచనాల్లోనే యేసుక్రీస్తు ప్రభు దానికి వివరణ ఇస్తూ ఉన్నాడు.
Jesus told two reasons for rejoicing in the midst of such reproaches.
అటువంటి నిందలు హింసల మధ్యలో ఆనందించడానికి రెండు కారణాలు చెప్తూ ఉన్నాడు యేసు ప్రభు.
Firstly, our reward is great in heaven.
మొట్టమొదటిగా చూస్తే మనకి పరలోకమందు మన బహుమానం గొప్పదిగా ఉంది, మన ఫలము.
What a comforting statement.
ఎంత ఆదరణ కలిగించే మాట అది.
Heavenly rewards are eternal.
పరలోకము మందు ఉండేటటువంటి బహుమానాలు ఎల్లప్పుడూ ఉండేటటువంటివి శాశ్వతమైనవి.
No one can steal them.
ఎవరు వారిని వాటిని దొంగిలించనే దొంగిలించలేరు.
Secondly, he says that their fathers did in like manner to the prophets.
రెండోది, వారు ఏం చేశారంటే వారి పితరులను ప్రవక్తలకు అదే విధంగా చేసిరి.
What does it mean?
ఏంటి దాని అర్థం?
When they put you to persecution,
వారు హింసలకు గురి చేయబడినప్పుడు,
when, when you are put to persecution, your name will be listed along with the prophets of the world.
నీవు హింసకు గురి చేయబడినప్పుడు, నీవు ఆ పితరులైనటువంటి ప్రవక్తలు ఉన్నారు చూసారో, వారి పేర్లతో పాటు నీ పేరు కూడా ఆ పట్టీలో జత చేయబడుతుంది.
Oh, what a amazing results await those who are persecuted for his name's sake.
ఆయన నామం నిమిత్తం హింసించబడేటటువంటి వారి కొరకు ఎంత అద్భుతమైనటువంటి ఫలాలు ఎదురు చూస్తూ ఉన్నాయి చూడండి.
Therefore, let us not be discouraged.
అందుకే నిరాశ నిస్పృహలకు ఏమాత్రం లోను కావద్దు, ఏమాత్రం సనుక్కోవద్దు.
Let us not murmur. We may not invite troubles intentionally,
మనం ఉద్దేశపూర్వకంగా బుద్ధిపూర్వకంగా కావాలనే సమస్యలు మనం కొని తెచ్చుకోం, కానీ
but when God allows such troubles for, the, for his name's sake or due to our Christian faith, let us not say no to such trials.
మనము ఆయన నామము నిమిత్తం నిలబడిన దాన్ని బట్టి, దేవుడి యొక్క నామం ఘనత కొరకు మనం విశ్వాసం ఉంచిన దాన్ని బట్టి దేవుడు ఒకవేళ అనుమతిస్తే మనం వాటి కొరకై నిలబడాలి, కాదనడానికి లేదు.
Yeah, the church history is written with the blood of such martyrs right from Stephen.
ఈ యొక్క స్టెఫను నుంచి మొదలుకొని మనం చూస్తూ వచ్చినట్లయితే ఈ సంఘ చరిత్ర అనేది ఇటువంటి హతసాక్షుల రక్తంతోనే రాయబడుతూ వచ్చింది.
Also, Jesus says in today's verse for meditation, Be of good cheer.
యేసుక్రీస్తు ప్రభు నేటి దినం మన ధ్యానం కొరకైనటువంటి వచనంలో చెప్తున్న మాట ఏంటంటే, మీరు ధైర్యం తెచ్చుకొనుడి,
He says that he has overcome the world.
నేను లోకమును జయించి ఉన్నాను అంటున్నాడు.
So take heart.
ఎంతో మనం ధైర్యం తెచ్చుకుందాం.
However dark our own life's situation may be,
మన జీవితంలో మనకు ఉండేటటువంటి పరిస్థితులు ఎంత చీకటిదైనా, కష్టమైన పరిస్థితి అయినా సరే,
and whatever challenges we may be facing,
మనం ఎటువంటి సవాళ్ళను మనం ఎదుర్కొంటున్నా సరే,
let us take these words of Lord Jesus Christ to our hearts.
ఈ యేసుక్రీస్తు ప్రభు చెప్పినటువంటి మాటలు మన హృదయంలోనికి స్వీకరిద్దాం.
Let us leap for joy as he has overcome the world.
ఆయన లోకాన్ని జయించున్నాడు కాబట్టి మన సంతోషంతో మనం ఉందాం.
Never forget that you are fighting by standing on the victory ground.
ఎల్లప్పుడూ మర్చిపోకు, నువ్వు ఆ విజయ భూమి మీదనే నిలబడి పోరాటం చేస్తున్నావనే సంగతి.
So, dear brothers and sisters,
అందుకే ప్రియమైన సహోదర సహోదరులారా, నేను ముగించడానికంటే ముందుగా నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడిగినివ్వండి.
before I close, let me ask you a question. Are you in a troubled state today because of your faith and testimony?
నీవు కలిగినటువంటి సాక్ష్యాన్ని బట్టి, నీ విశ్వాసాన్ని బట్టి నేటిదినం నువ్వు కష్టకాలం గుండా వెళ్తూ ఉన్నావా?
Don't lose heart.
దయచేసి ఏమాత్రం నీ యొక్క హృదయంలో విశ్వాసాన్ని కోల్పోవద్దు. నువ్వు చంచలంగా ఉండొద్దు.
Jump with joy.
నువ్వు ఆనందంతో గంతులు వేయి.
Why?
ఎందుకో తెలుసా?
Because the Lord counted you worthy to suffer for Him.
ఆయన కొరకు నువ్వు హింస పొందడానికి యోగ్యుడిగా ప్రభువు నిన్ను ఎంచుకున్నాడు.
What a blessedness.
ఎంత గొప్ప ధన్యత!
Enjoy His peace.
ఆయన సన్నిధిని, ఆయన సంతోషాన్ని, ఆనంద సమాధానాన్ని నువ్వు ఆనందించు.
Peace is Christian's birthright.
ఈ యొక్క సమాధానము, శాంతి అనేటటువంటిది దేవుని క్రైస్తవులకి జన్మ హక్కు. అది
His joy no one taketh from him.
ఆయన ఇచ్చినటువంటి ఆనందం, సంతోషాన్ని మన దగ్గర నుంచి ఎవరు తీసివేయని తీసివేయలేరు.
Read John sixteen twenty-two.
యోహాను సువార్త పదహారు ఇరవై రెండు చదవండి.
Read John fourteen twenty-seven.
యోహాను సువార్త పద్నాలుగు ఇరవై ఏడు చదవండి.
May God bless you.
దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.
Let us pray.
మనం ప్రార్థించుకుందాం.
Let us, loving Heavenly Father,
ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, మా కృప కలిగిన మా దేవా
our gracious God, yes, Lord, when we stand for you, we have to pay, face uh, so many persecutions.
ప్రభా, మేము మీ కొరకు నిలబడినప్పుడు ఎన్నో హింసలు మేము ఎదుర్కోవాల్సి ఉంటుంది ప్రభా.
Being our captain, O Lord, thou hast gone through a rough way.
ప్రభా, మా యొక్క నాయకుడిగా, యజమానుడిగా ఉండి నువ్వెంతో కఠినమైనటువంటి మార్గం గుండా ప్రయాణం చేసి వెళ్తూ వచ్చావు ప్రభా.
Lord, we are following your footsteps.
మీ అడుగుజాడలు మేము ఆచరిస్తూ ఉన్నాం
So we cannot expect any better way in this world.
ప్రభా. ఈ లోకంలో అంతకంటే శ్రేష్టమైన సంగతులు ఉంటాయని మేము ఏది ఆశించట్లేదు
But when people revile us, O Lord, for your name's sake, for our faith and testimony,
ప్రభా. నీ నామ నిమిత్తం ప్రభా ప్రజలు మమ్మల్ని హింసించి, దూషించి, అపహాస్యం చేసినప్పుడు
O Lord, help us to be joyful,
ప్రభా మేము సంతోషంగా గంతులు వేయడానికి మీరే మాకు సహాయం చేయండి.
because our reward is great in heaven.
ఎందుకంటే మా యొక్క బహుమానం, మా ఫలం పరలోకంలో అధికం కాబట్టి ప్రభా.
We are counted one with the prophets of the world.
ప్రభా, పితరులైనటువంటి ప్రవక్తలతో ఒకరిగా మీరు మమ్మల్ని ఎంచుతున్నందుకు నీ కృతజ్ఞతలు ప్రభా.
Help us to understand this.
ఈ సంగతి మేము అర్థం చేసుకోవడానికి సహాయం చేయండి.
If anybody is murmuring because of their persecutions, O Lord, Enable them to understand this promise and help them to be joyful.
ప్రభా, ఎవరన్నా ప్రభా నీ కొరకు నిలబడిన దాన్ని బట్టి హింసల గుండా, శ్రమల గుండా, అపహాస్యం గుండా వెళ్తూ ఉంటే వారిని మీరే ప్రోత్సహించి అటువంటి వాటిలో ప్రభా వారు వెళ్ళడానికి, అధిగమించడానికి మీరే వారికి సహాయం చేయండి.
We do pray in the mighty name of our Lord and Savior Jesus Christ.
మా రక్షకుడు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు బలమైన నామంలోనే ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages to the YouTube channel John Victor Telugu Messages.